తిమ్మరసు సమాధప్ప చూసుకొని పోయికి వచ్చి రాండప్ప అంతను. లోపలికి పెనుగొండలో ఉంటుంది, చూసుకొని పోతున్నాండప్ప అంతా వచ్చి. చూడండి అప్ప, బాగుంది తిమ్మరసు సమాధి పెనుగొండలోన. అందరూ వచ్చి చూసుకొని పోండి అప్ప. పెనుగొండ కొండ పైకి అట్లా పోతున్నప్ప, వెనక పక్క వెళ్ళి. పెనుగొండ కొండలో కూడా మంచి మంచి ఉన్నాయి చూసేకి, చూసిపోండి అప్ప వచ్చి అందరూ. చూడండి అప్ప, తిమ్మరసు సమాధి లోపల ఎంత బాగుందో చూసుకొని పోండి అప్ప వచ్చి మీరంతాను. ఏడాడింటో వస్తున్నారు అప్ప, రోడ్డు కూడా ఉందప్ప కొండ మీదకి, చూసుకోండి అప్ప మీరు వచ్చి. చూడప్ప ఎంత బాగుంది తిమ్మరసు సమాధి. ఈ చెట్లన్నీ కొట్టేపోయండి అప్ప, ఎవరన్నా అట్లా వచ్చి కొట్టేపోయండి అప్ప. చాలా గలీజ్గా ఉందప్ప తిమ్మరసు సమాధి అంతా ముందర. చూడండి అప్ప చెట్లు చూడండి అప్ప, ముందర పెట్టు చెట్ల నేను కానీ ఈ చెట్లన్నీ కొట్టేపోయండి అప్ప. ఎంత గబ్బు గబ్బులేసిపోయింది అప్ప చెట్ల నేను, మొత్తం చెట్లన్నీ ఉన్నాయి అప్ప ఇక్కడ. తిమ్మరసు సమాధి అప్ప ఇది చాలా బాగుంటుంది చూసేకి. లోపల కూడా కొంచెం చీలినట్లుంది అప్ప అంతా పోయినా పోవు. అంతా రెడీ చేపిల్లప్ప ఈ చెట్లు. ఫస్ట్ చెట్లన్నీ కొట్టేపించండి అప్ప కొన్ని ఉండేవాళ్ళు. అప్ప తిమ్మరసు సమాధి వచ్చి మీరు చూసుకుని పోండి అప్ప వచ్చి. ఆ చెట్లంతా క్లీన్ చేయండి అప్ప. చూడప్ప చెట్లు ఎట్లున్నాయో చూడండి అప్ప, చెట్లు చూడండి అప్ప ఒకసారి చూడండి అప్ప. ఆ పక్క తిరిగిన చెట్లేనప్ప, గలీజ్ గలీజ్గా ఉందప్ప. చూడండి అప్ప. అట్లా ఈ పక్క తిరుక్కుంటే మనము ఆ కుక్క అది గుర్రం సమాధి అంటప్ప. చూడండి అన్న మొత్తం క్లీన్ చెట్లు ఉన్నాయప్ప, గలీజ్ గలీజ్గా ఉంది. చాలా అధ్వానంగా ఉన్నాయి చెట్లన్నీ. చూడప్ప ఎంత గలీజ్గా ఉందో అసలు. అటు పోయికైతే అసలు అయ్యలే గుర్రం సమాధి దగ్గరికి, చాలా అధ్వానంగా ఉంది. తిమ్మరసు సమాధి దగ్గరికి ఏదో ఇట్లా కొంచెం ఉంది కానీ ఇగో ఈ మెటికలు ఆ పక్కకు పోయికైతే అసలు అయ్యలే. ఇట్లా ఏం చెప్పండి అప్ప, ఏమనుకోకుండా అట్లా. పెనుగొండ కొండ మీద పోవు అంతను. సో రోడ్డు కూడా వేసిన చెప్పు, రోడ్డు భలే ఉందప్ప పైకి మొత్తానికి. బాబా బాబా సూపర్గా ఉందప్ప రోడ్డు మాత్రము. ఏమనుకోండి కానీ చూసుకొని పోచ్చ పోవు. ఏటాటింటి వస్తారప్ప చూసుకొని పైకి. బాబా ఏముందప్ప రోడ్డు అంతా డబుల్ రోడ్డేనా పోవు. చూడండి అప్ప సార్ చూపిస్తాను మీకు. చూడండి అప్ప అంతా మొత్తం డబుల్ రోడ్డు చూడండి అప్ప. చూడండి అప్ప క్లైమేట్ చెప్ప ఏముందో. బాబా ఏముంది చూడప్ప, చూడండి అప్ప. బాబా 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 ఏం నీట్గా ఉంది అప్ప రోడ్డు కూడాను పైకి పైకి అంతాను. చూడండి అప్ప ఒకసారి చూపిస్తాను మీకు ఎట్లుందో, మళ్ళీ నన్ను తిట్టుకునేది మీరు వచ్చి. చూడండి అప్ప రోడ్డు ఏముందో చూడండి అప్ప, రోడ్డు ఇప్పుడు ఉంది కదా, కనపడుతుంది ఏంపా? కనపడుతుంటుందిలే. బాబా బాబా ఏం రోడ్డు అప్ప, ఏం రోడ్డు అప్ప, ఏం రోడ్డు అప్ప. ఒకసారి నేను చూస్తాను అప్ప, కనపడతాను చూడండి అప్ప అట్లా.
బా, ఏం రోడ్ అప్ప ఇది స్వామి? బాబా బాబా, ఏం రా స్వామి, ఇంత బాగుంది, వచ్చి చూసిపోండి రే. ఏం నేయాలరా మీ స్వామి? అబ్బా అబ్బా, ఏముందిరా రోడ్డు స్వామి? చూడరా కొండలు, చూడరా క్లైమేట్ చూడరా నాయనా. అబ్బా ఏముందిరా కొండలు స్వామి? ఏ హైలైట్ రా. పైన మేఘాలు చూడరా, ఏమున్నాయి స్వామి మేఘాలు? ఏమున్నాయి చూడు, అదిరిపోయిన మేఘాలు ఈ పొద్దు. బాబా, మేఘాలే నేను కలిసిపోతున్నా పో. బాబా, కలిసిపోతాను మేఘాలకి అంతే. ఇంకా ఏందంటే బయట పైకి పోయి మేఘాల్లో కొన్నాళ్ళు ఉండి వస్తా. చూడప్పా ఏముంది రోడ్డు. బాబా బాబా బాబా, హైలైట్ రోడ్ అప్ప ఇది మొత్తానికి.